హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. అది కూడా పెన్షన్ గురించి అన్నమాట. సో మీకు నచ్చుతుంది అండ్ ఫ్యాక్ట్ న్యూస్ అన్నమాట. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూశాక నచ్చింది అనిపిస్తేనే ఒక లైక్ చేయండి. సో ఏంటి అంటే ఇప్పుడు పెన్షన్ ఆల్రెడీ సింగిల్ ఉమెన్కి అండ్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, వృద్ధులకి, బీడీ కార్మికులకి అందరికీ పెన్షన్ అయితే మంజూరు చేస్తున్నారు కదా. సో వీళ్ళతో పాటు ఇంకెవరెవరికి ఇస్తుంది, ఇంకెవరెవరికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొత్త పెన్షన్స్ అయితే పెంచుతా అన్నారు, ఇంకా పెంచలేదు. ఎప్పుడు పెంచుతారు అని అందరు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. సో వాళ్ళతో ఇప్పుడు రేషన్ కార్డులలో ఎవరికైతే ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు వచ్చాయి కదా, వాళ్ళైతే వాళ్ళలో అనర్హులు కూడా ఉన్నారు అని చెప్పేసి కొంతమందిని ఐడెంటిఫై చేసి వాళ్ళ రేషన్ కార్డుని అయితే తొలగించడం జరిగింది. అలాగే పెన్షన్దారుల్లో కూడా కొందరు అక్రమంగా పెన్షన్ పొందుతున్నారని తెలిసింది కాబట్టి, వాళ్ళకు ఫిర్యాదులు వచ్చాయి కాబట్టి వాళ్ళని లిస్ట్ అవుట్ చేసి ఫైండ్ అవుట్ చేసిన తర్వాతనే మళ్ళీ కొత్తగా పెన్షన్ పెంచి ఇచ్చే అవకాశం ఉంది. సో అది పక్కన పెడితే ఇప్పుడు ఎవరికి కొత్తగా ఎవరిని పెన్షన్ లిస్ట్లో యాడ్ చేస్తుంది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం.
ఇక్కడ చూడండి, కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతమందికి పెన్షన్ మంజూరు చేసింది అంటే 2419 మందికి కొత్తగా పెన్షన్లు అని చెప్పారు. అందులో ఏ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళకి మంజూరు చేశారంటే sickle cell and thalassemia, kidney సంబంధిత వ్యాధులతో బాధపడుతూ నిత్యం డయాలసిస్ చేయించుకుంటున్న మరికొంతమంది పేషెంట్లకు రాష్ట్ర ప్రభుత్వం చేయూత పింఛన్ను మంజూరు చేసింది.
రాష్ట్రంలో కొత్తగా 4021 మందికి 2016 రూపాయల చొప్పున అందించనుంది. హెచ్వైడిలో ఎంతమందికి అంటే 848 అండ్ రంగారెడ్డి 685 అండ్ మేడ్చల్ 705 అండ్ వికారాబాద్ 181 అండ్ మొత్తం కలిపి 2419 మంది లబ్ధిదారులు అయితే ఈ పెన్షన్ అయితే పొందుతున్నారనమాట. రాష్ట్రంలో మొత్తం 8032 మంది పేషెంట్లు ఉన్నారనమాట. సో అర్థమైంది కదా. వీళ్ళతో పాటు ఇంకా హెచ్ఐవి పేషెంట్లకు కూడా వాళ్ళు 13,000 చిల్లరేమో ఉన్నారు, వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టుకున్నారు.
ఇక్కడ సీతక్క అయితే చాలా ప్రయత్నం చేసి వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా పెన్షన్ కావాలి, ఏదో ఒక విధంగా వాళ్ళకి సహాయపడుతుంది అని చెప్పేసి ఒక స్టెప్ ముందుగా తీసుకుంది అయితే సీతక్క గారనే చెప్పాలి. సో ఇప్పుడు ఈ హెచ్ఐవి పేషెంట్లు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా త్వరలో పింఛన్ మంజూరు చేయాలని తెలంగాణ ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. వాళ్ళు ఒక 13,000 చిల్లర అయితే ఉన్నారు. వీళ్ళు కూడా దరఖాస్తు చేసుకున్నారనమాట పింఛన్ల కోసం. వీరికి కూడా సాధ్యమైనంత త్వరగా ఆసరా పింఛన్ అందించడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తుందన్నమాట మన తెలంగాణ ప్రభుత్వం. సో ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.